నిన్న నైట్ ఉన్నావా వినోద్ లైవ్లో? వినోద్ లైవ్లో నాకు అవసరం ఉండి వెళ్ళిన, వచ్చేసిన. ఒక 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 బాంబు పెట్టి ఆ లైవ్లో వచ్చేసిన, అది విషయం. Hi Esther, hi Lasya, welcome to live. చూసావా అన్నాను, చూసావా అన్నాను, చూడలేదనుకుంటా. ఏంటో నువ్వు చెప్పేది వెంకీ, నాకు ఏం అర్థం కాలే. సర్లే, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎవరైనా రాకుంటే షేర్ చేయండి, రమ్మని చెప్పండి లైవ్లోకి. నేను ఎక్కువసేపు ఉండను లైవ్లో, ఎందుకంటే నైట్ టైం నేను ఎప్పుడు ఈ టైంలో లైవ్ పెట్టలేదు. మినిమం ఒక అర్ధ గంట ఉంటా, తర్వాత ఇంకా రెస్ట్ తీసుకోవాలా. ఏమైంది చేస్తే నథింగ్. నేను నీకు అన్నానా చెప్పు, నేను నిన్ను అన్నానా చెప్పు. నువ్వు అన్నానా లేదులే. నన్నన్నా ఎవరినన్నా ఆడ పిల్ల పిల్లే, ఆడ పిల్ల పిల్లే, ఎవరినన్నా వేరే వాళ్ళనన్నా నన్నన్నా ఎవరైనా ఆడపిల్లనే కదా వినోద్ గారు. ఎప్పుడు లైవ్ పెట్టావు? జస్ట్ ట్వంటీ మినిట్స్ అయింది. లాస్య welcome day. Surabhi ఇది కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకో అంటుంది చెరీ డార్లింగ్. ఇన్స్టాలో చెప్తే లే. ఓకే ఓకే శారీలో అదే నీకు వచ్చిన రోగం రాజు మహల్, రాజు మహల్ నీకు వచ్చినది అదే రోగం, పెద్ద రోగం, ఎత్తుకపోయే రోగం అంట నేను దాన్ని. రాజ్మహల్ ఎత్తుకపోయే రోగం అంటే నేను దాన్ని, ఎత్తుకపోయే రోగం అంటారు దాన్ని. తనే చెప్పింది కదా సురభి ఇప్పుడు లైవ్లో నుంచి పొమ్మన్నారు అని. అర్థం కాలే చెరీ డార్లింగ్, నువ్వు ఏ విషయం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కాలే. చాలా బాధపడింది సారిక పాపం. సరే, నువ్వు నేను ఎందుకు అన్నానో నాకు తెలుసు, నీకు చెప్పిన నువ్వు నమ్మవులే. నువ్వు ఎందుకు అన్నావో నాకు తెలుసు, నేనే నేను ఎందుకు చెప్పినానో నాకు తెలుసు. అది మొత్తం నీకు అర్థమైందో లేదో. ఇంకా ఈ టాపిక్ ఈ టాపిక్ ఇంతటితో సమాప్తం చేస్తే బాగుంటుంది వినోద్ గారు. హాయ్ అండి ఎస్తర్ గారు, గేమ్లో ఉంటి. అబో ఏం రోలెక్స్ అన్నయ్య, తమ్ముడు, అన్నయ్య కాదులే తమ్ముడు, ఒరే తమ్ముడు ఏం చేసినావు రా గుండు? ఎవరిని పోమన్నారు? ఎవరినో ఇంకా సమాప్తం చేసేసిన ఈ టాపిక్, ఇది టాపిక్ ఇంకా ఇంతటితో సమాప్తం. తిరిగి వేరే టాపిక్తో మాట్లాడండి. హాయ్ రోలెక్స్. నేను చాలా బాధపడ్డా సురభి, నిజంగా నేను ఏమైపోయినా పర్వాలేదు పర్వాలేదా అనిపించింది ఒక నిమిషం. నీ స్వార్థం నువ్వు చూసుకున్నావేమో.
అనిపించింది. నువ్వు నిన్న లైవ్లో లేవా? అలా సారిక ఏం బాధపడదులే, ఏమా లైవ్కి పోకుంటే నిలిచిపోతుందా నాకు అనుకో ఉంటుంది. సమాప్తం కాలేదు, సమాప్తం అయింది. ఇంత ఆ లైవ్ ఆ లైవ్కు సంబంధించిన టాపిక్ సమాప్తం. ఇంకా వేరే మ్యాటర్ ఏమైనా ఉంటే కొనసాగించండి, లేదంటే మళ్ళీ నేను ఆఫ్ చేస్తాను. నేను ఈ టైంలో ఎక్కువ లైవ్ పెట్టలే కదా. ఇప్పుడు కూడా అంటున్నాను వాళ్ళని నా లైవ్కి రావద్దు అని. అను అను అది నీ ఇష్టం, అది నీ లైవ్, అది నీ ఇష్టం. కానీ నీ గురించి బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది కదా, తెలుసుకున్నావా వినోద్ గారు? ఇది నువ్వు నీ గురించి బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది కదా. హాయ్ ఎస్తేర్, హాయ్ సారిక. నేను గెట్ అవుట్ అంటే ఏం నిలిచిపోయిందా మాకు లైవ్లోకి రాకుంటే? ఎస్తేర్ లైవ్లో వద్దులే లాస్య, నువ్వు కదా చూస్తున్నా చూసుకున్నావు స్వార్థం మార్నింగ్. నువ్వు చేసింది అలాగే ఉంది సురభి అంటుంది చెరి డార్లింగ్. హాయ్ బంగారం, హాయ్ హాయ్ నవీన్ గారు welcome అండి. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ లాస్య, బాయ్ సురభి అంటుంది చెరి డార్లింగ్. నువ్వు చెప్పు నాకు లాస్య ఏం చెప్పాలా? హాయ్ సురభి అక్క, హాయ్ సారిక. వాళ్ళు రాకుంటే నాకు గుడ్ నేమ్ వస్తుంది ఎస్తేర్. ఓకే డన్, కంగ్రాచులేషన్. నువ్వు ఇలాగనే ఇంకా ఎత్తుకు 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 పై ఎత్తుగా నిలవాలని, యూట్యూబ్లో గోల్డ్ బటన్ గోల్డ్ బటన్ సంపాదించాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.